Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు నిరుపేదలకు ఒక పెద్ద శుభవార్త అనేది అందించాడు. రేషన్ కార్డు లేని ఎవరైనా సరే ఈ తేదీ నుండి అప్లై చేసుకోవచ్చని చెప్పాడు. కొత్తగా రేషన్ కార్డు పొందాలంటే ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉండాలన్నారు. అలాగే కొత్తగా పెళ్ళైన వారిని యాడ్ చేయాలన్నా కూడా ఖచ్చితంగా ఈ సర్టిఫికేట్ అనేది ఉండాలన్నారు. కొత్తగా రేషన్ కార్డు ఎలా పొందాలి, పెళ్ళైన వారిని రేషన్ కార్డులోకి ఎలా యాడ్ చేయాలి, చిన్న పిల్లలను రేషన్ కార్డులోకి ఎలా యాడ్ చేయాలి, ఒకే రేషన్ కార్డులో రెండు లేదా మూడు ఫ్యామిలీలు కలిసి ఉంటే ఆ రేషన్ కార్డు నుండి ఎలా విడిపోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, మొత్తం సమాచారం ఈ వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మాకు మరిన్ని వీడియోలు పెట్టడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు గారు నిరుపేదలకైతే ఒక పెద్ద శుభవార్త అనేది అందించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలామంది నిరుపేదలు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. మన ఏపీ సీఎం చంద్రబాబు గారు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుండి అప్లై చేసుకోవచ్చని చెప్పాడు. కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా ఈ పత్రాలు మీ దగ్గర ఉండాలని చెప్పాడు. ఆ పత్రాలు, ఆ జిరాక్స్ కాపీలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా మీ దగ్గర రేషన్ కార్డులు అనేవి ఉండాలి. అలాగే మీ కుటుంబం యొక్క గ్రూప్ ఫోటో అనేది ఉండాలి. కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన ఒక అప్లికేషన్ ఫామ్ అనేది ఉండాలి. మీకు రేషన్ కార్డు ఎక్కడా లేకుండా ఇప్పుడే మొదటిసారి అప్లై చేసినట్లయితే మీకు ఖచ్చితంగా కొత్త రేషన్ కార్డు అనేది వస్తుంది. అలాగే కొత్తగా పెళ్ళైన వారిని రేషన్ కార్డులోకి యాడ్ చేయాలంటే ఖచ్చితంగా మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. మ్యారేజ్ సర్టిఫికేట్ అంటే ఏం లేదండి, శుభలేఖ. శుభలేఖ ఉన్నా కూడా చాలు, రేషన్ కార్డులోకి యాడ్ చేస్తారు. అలాగే పెళ్లి కూతురు యొక్క ఆధార్ కార్డు ఉండాలి. అలాగే ఏ కుటుంబంలోకి యాడ్ చేస్తామో ఆ కుటుంబం యొక్క గ్రూప్ ఫోటో ఉండాలి. ఇవన్నీ తీసుకొని సచివాలయం దగ్గరికి వెళ్తే అక్కడ డిజిటల్ అసిస్టెంట్ వారు మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తారు. తర్వాత మీ దగ్గర ఈకేవైసీ అనేది తీసుకుంటారు. ఈకేవైసీ తీసుకుంటేనే మీరు రేషన్ కార్డులోకి యాడ్ అయినట్టు. అలాగే చిన్నపిల్లలను రేషన్ కార్డులోకి యాడ్ చేయాలన్నా పిల్లల యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు ఖచ్చితంగా ఉండాలి. అలాగే పిల్లల యొక్క ఆధార్ కార్డులు ఉండాలి. కుటుంబం యొక్క గ్రూప్ ఫోటో ఉండాలి. అలాగే యాడింగ్ చేసే ఒక అప్లికేషన్ ఫామ్ ఉండాలి. ఈ నాలుగు మీ దగ్గర ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా రేషన్ కార్డులోకి పిల్లల్ని యాడ్ చేయవచ్చు. యాడ్ చేసిన తర్వాత మీ దగ్గర ఈకేవైసీ అనేది తీసుకుంటారు. పిల్లల వేలు ముద్రలు పడవు కాబట్టి తల్లిదండ్రులు తల్లి తండ్రి దగ్గరే వేలు ముద్రలు తీసుకుంటారు. అలాగే ఒకే రేషన్ కార్డులో చాలా కుటుంబాలు ఉన్నట్లయితే ఆ రేషన్ కార్డు నుండి విడిపోవటం ఎలా ఇప్పుడు తెలుసుకుందాం. ఆ రేషన్ కార్డు నుండి ఎవరు విడిపోవాలనుకుంటున్నారో వారి యొక్క ఆధార్ కార్డులు, వారి యొక్క గ్రూప్ ఫోటో, అలాగే స్ప్లిట్టింగ్.
అలాగే స్ప్లిట్టింగ్ యొక్క అప్లికేషన్ ఫామ్. ఈ మూడు ఉంటే మీ రేషన్ కార్డు అనేది సపరేట్గా వస్తుంది. ఈ రేషన్ కార్డులకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.